స్టార్ట్.
హాయ్ అండి, ఇప్పుడు నేను చేయబోయేది 3045 మోడల్. ఈ మోడల్ ప్యానల్ బోర్డ్ అనేది స్విచ్ బటన్స్ అనేది వర్క్ అవ్వట్లేదు. Actually on and off and buttons not work. ఈ వర్క్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఏ ఆప్షన్స్కి వెళ్ళినా సరే మనం చేయలేకపోతున్నాం. నెంబర్స్ ఎన్ని కాపీలు తీయాలి, ఎలా తీయాలి అనేది కూడా కరెక్ట్గా ప్రెజర్ అవ్వక చేయక మిషన్ బోర్డు అనేది పనిచేయట్లేదు. అదేవిధంగా టచ్ స్క్రీన్ కూడా స్లో అయిపోయింది. దీని ద్వారా నేను దీంట్లో ఉన్న ప్యానల్ బోర్డుని దాంట్లో చేంజ్ చేస్తున్నాను. ఆ మిషన్లో ఉంది కదా, ఆ మిషన్లో బోర్డు చేంజ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను చేయబోయేది ఏంటంటే దీనికి 6 స్క్రూలు వస్తాయి. ఈ 6 స్క్రూలు ఓపెన్ చేయాలి.
చెప్పు.
ఇక్కడ స్క్రూ, ఇక్కడ స్క్రూ, ఇక్కడ స్క్రూ, ఇక్కడ స్క్రూ, క్యాప్ ఓపెన్ అవుతుంది. ఇలా క్యాప్లు ఓపెన్ చేయగానే ఇక్కడ 2 స్టిక్లు ఉంటాయి. ఈ చిప్పు, ఈ చిప్ ఒకటి. ఈ 2 చిప్పులు కూడా లాక్ ఓపెన్ చేసి లాగేయడమే. లాగుతూ ఇది కూడా కొంచెం బయటకు లాగితే వచ్చేస్తుంది. ఇక్కడ ఒకటి ఈ కేబుల్ వస్తుంది. ఈ కేబుల్, ఈ కేబుల్, 2 కేబుల్ ఉంటాయి. ఈ 2 కేబుల్ కూడా ఓపెన్ చేయాలి. అదేవిధంగా దీన్ని ప్యానల్ బోర్డుకి అటాచ్ అయ్యి ఉంటుంది. ఈ 2 కేబుల్ కూడా తీయాలి. ఇదో కేబుల్, ఇదో కేబుల్, క్లిప్లు ఓపెన్ చేసి ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ చేయవలసింది ఏంటంటే స్క్రూలు ఉంటాయి. మొత్తం కలిపి ఒక 10 స్క్రూలు వస్తాయి. 10 స్క్రూలు కూడా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేస్తూ ఉంటే ఎక్కడెక్కడ ఏ స్క్రూలు ఉన్నాయో చూసుకుంటూ తీయాలి. IR 3045 model
okay.
ఇలా ఉంటుంది. ఇలా తీసి ఇలా రిమూవ్ చేయాలి. ఇలా రిమూవ్ చేసి మళ్ళీ ఎప్పుడులాగా మనకు కావాల్సింది ఇది కాదు, ఇది ప్యానల్ బోర్డు, switch board. ఇలా ఓపెన్ చేసుకొని ఓపెన్ చేసుకొని దీనికి 5 స్క్రూలు వస్తాయి. ఈ 5 స్క్రూలు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇదేనండి డస్ట్. ఇలా డస్ట్ వల్ల స్విచ్లు పనిచేయవు. యాక్చువల్లీ ఈ బోర్డు కొత్త బోర్డు వల్ల కొంచెం మనం వేరే మిషన్కి మారుస్తున్నాం కాబట్టి కొంచెం నీట్గా ఉండాలి కాబట్టి బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. ఇలా బ్రష్ క్లీన్ చేయాలి. ఇదండి, ఇలా ఓపెన్ చేసి ఇలా క్లీన్ చేయాలి.
లేదు, మొన్న బండి క్లీన్ చేశారు.
ఈ బోర్డు అనేది ఇలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఈ బటన్స్ అనేది మ్యాక్సిమం పోతాయి. పోయినా సరే మనం వేరే బోర్డు చేంజ్ చేసిన చెప్పినా మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం అనేది కంప్లైంట్ రాదు. ఎందుకంటే ఈ బటన్స్ కొత్త బోర్డు కాబట్టి డస్ట్, చిన్న డస్ట్ పట్టింది కాబట్టి క్లీన్ చేశాను, లేదా క్లీన్ చేయను. ఇది ఇలా క్లీన్ చేసుకుని మళ్ళీ ఎప్పుడైనా మనం ఆ మిషన్లో వచ్చి వేసుకోవాలి. ఇక్కడ యాక్చువల్లీ ఇది ఓపెన్ చేయాలి. ఇక్కడ 2 స్క్రూలు వస్తాయి. ఇక్కడ ఈ 2 స్క్రూలు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఇక్కడ స్క్రూ వస్తుంది. ఇక్కడ ఒక స్క్రూ వస్తుందండి. ఇలా ప్లగ్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే ఈ ప్లగ్ కరెక్ట్గా ఉందా లేదని చూసుకోవాలి. ఈ ప్లగ్ని ఈ ప్లగ్ని అటాచ్ చేస్తేనే డిస్ప్లే ఆన్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఓకే చేసి చెప్పాను కదా, ఈ బోర్డు వచ్చి ఇందులోనే ఫిట్ చేస్తున్నాను. మరి ఇది వచ్చి పాత బోర్డు కదండి. ఈ బోర్డు వచ్చి ఓపెన్ చేసి సేమ్ టు సేమ్ చేయవలసింది ఏంటంటే
మళ్ళా రొటీన్. అని 1 2 1.
ఓపెన్ చేసుకోవాలి ఈ కేబుల్. నెక్స్ట్ ఈ కేబుల్ ఒకటి ఓపెన్ చేయాలి. రెండు కేబుల్ను ఓపెన్ చేసి మళ్ళీ ఎప్పుడులాగా మొత్తం స్క్రూలన్నీ ఓపెన్ చేసి
హలో,
స్క్రూలన్నీ ఓపెన్ చేయాలి.
ఎక్కడ రే?
ఓకే, ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి
బండి.
ఈ బోర్డు ఉంది కదండి, ఈ బోర్డే మనకు వచ్చి వర్క్ అవ్వలేదు. ఈ వర్క్ అవ్వడం వల్ల ఈ బోర్డు మనం వచ్చి ఓపెన్ చేసి మనం ఓపెన్ చేసాము. యాక్చువల్లీ ఈ బటన్స్ వర్క్ అవ్వట్లేదు, ఎక్కడ దాకా స్టక్ అయినాయి ఏం చేద్దామని చెప్పేసి ఈ బోర్డు మనం చేంజ్ చేస్తున్నాం. ఈ బోర్డు చేంజ్ చేసే పని దీనికోసం. ఇది ఆన్ అండ్ ఆఫ్, ఇది రీసెట్. ఇలా క్లోజ్ చేసుకొని ఇలా లాక్ చేసుకోవాలి.